రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ బోని కొట్టింది. ఆదివారం ముంబైతో జరిగిన మ్యాచ్లో అద్భుత విజయం సాధించింది. ముంబై ఇచ్చిన నూట యాభై ఆరు పరుగుల టార్గెట్ని CSK సులభంగా ఛేదించింది. CSK కెప్టెన్ ఋతురాజ్ గైక్వాడ్, రచిన్ రవీంద్ర హాఫ్ సెంచరీలతో గ్రాండ్ విక్టరీ అందించారు. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన CSK మొదట బౌలింగ్ తీసుకుంది. దాంతో మొదట బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట యాభై ఐదు పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ డకౌట్ అయ్యి నిరాశపరిచాడు. పవర్ ప్లేలోనే ముప్పై మూడు పరుగులకు మూడు వికెట్లు పడిపోయి కష్టాల్లో పడింది ముంబై. ఈ సమయంలో సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ జట్టును ఆదుకునే ప్రయత్నం చేశారు. సూర్య ఇరవై ఆరు బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు చేయగా తిలక్ వర్మ ఇరవై ఐదు బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ఇక వీరిద్దరూ హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. ఇక ధాటిగా ఆడుతున్న సూర్యను తన అద్భుత స్టంపింగ్తో అవుట్ చేశాడు ధోని. ఆ వెంటనే తిలక్ కూడా అవుట్ అవడంతో ముంబై వరుసగా వికెట్లు కోల్పోయింది. ఇక ఈ మ్యాచ్ చివర్లో బౌలర్ దీపక్ చాహర్ బ్యాటింగ్తో అలరించాడు. పదహైదు బంతుల్లోనే రెండు ఫోర్లు, రెండు సిక్స్లతో ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. దాంతో ముంబై నూట యాభై ఐదు పరుగులు చేసింది. ఇక CSK బౌలర్లలో నూర్ అహ్మద్ నాలుగు వికెట్లు తీయగా ఖలీల్ మూడు, ఎలిస్, అశ్విన్ తలో వికెట్ తీశారు. ఇక మీడియం టార్గెట్తో బరిలో దిగిన CSK మొదట్లోనే షాక్ తగిలింది. ఓపెనర్ రాహుల్ త్రిపాఠి రెండు పరుగులకే అవుట్ అయ్యాడు. కానీ కెప్టెన్ ఋతురాజ్ గైక్వాడ్, రచిన్ రవీంద్ర రెచ్చిపోయారు. ముఖ్యంగా గైక్వాడ్ ధాటిగా ఆడాడు. ఇరవై ఆరు బంతుల్లోనే యాభై మూడు పరుగులు చేశాడు. అందులో ఆరు ఫోర్లు, మూడు సిక్స్లు ఉన్నాయి. కానీ ఫాస్ట్గా ఆడే క్రమంలో విఘ్నేష్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక రచిన్ రవీంద్ర మాత్రం చివరి వరకు నిలబడి మ్యాచ్ను గెలిపించాడు. నలభై ఐదు బంతుల్లో అరవై ఐదు పరుగులు చేశాడు. అందులో రెండు ఫోర్లు, నాలుగు సిక్స్లు ఉన్నాయి. ఇక మ్యాచ్ చివరిలో ధోని బ్యాటింగ్కి వచ్చాడు. కానీ ఇన్నింగ్ షాట్ రచిన్ రవీంద్ర కొట్టడంతో ధోనికి పరుగులు చేసే అవకాశం రాలేదు. పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్లో ఆరు వికెట్లు కోల్పోయి విజయాన్ని అందుకుంది CSK. ఇక ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ని ధోని చేసిన స్టంపౌట్ హైలైట్గా నిలిచింది.